దయానిధి ప్రేమ స్వరూపి, నీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వందనాలు. మూడు నెలలు మా మీద నుండి గతించిపోజేసి ఇక నాలుగవ నెల మొదటి ఆదివారము నీ యొక్క శరీర రక్తాలు తీసుకోవటానికి మమ్మల్ని ఈ రీతిగా సిద్ధపరిచిన తండ్రి మీకు వందనాలు. ఇదిగో ప్రభా, వచ్చిన వారిని బట్టి మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. అలాగనే రావలసిన వారిని త్వరగా మీరు తోడుకొని రండి. వచ్చిన మాలో మాతో మీరే ఉండి సమస్త కార్యాలను మేలు దయచేయండి. ప్రభు యొక్క సమయంలో నీ యొక్క వాక్యమును మేము ధ్యానం చేయుచుండగా నీకు వాక్యములో నుండి మాతో మాట్లాడమని త్వరగా రానయ్యన్న యేసునామమున వేడుకొనుస్తున్నాం తండ్రి. కూర్చుందామండి. మనము ప్రభుని మోటు కొను భోజన పంక్తి మనల నాయన మోటు కొను భోజన పంక్తి మన తండ్రితో ఎంత చను వాయేను ఏ చనువు చనువు మోక్ష స్థలము వరకు పెరుగును. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఒకటో వచనం. అయితే వారు సంతోషము చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపడుచుండగా ఆయన, ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారం కలదా అని వారిని అడిగాను. వారు కాల్చిన చేప ముక్కను ఆయనకి ఇచ్చారు. నెరవేరటం వీరు కన్నులారా చూస్తారు. కానీ చివరి విషయం ఏంటంటే ఆయన మూడవ దినాన ఆ మరలా లేస్తారు. ఆరు విషయాలను కనులారా చూచారు, నమ్మారు. కానీ ఏడో విషయం దగ్గరకు వచ్చేటప్పటికి వారికి నమ్మకం లేదు. అంటే వారి యొక్క నమ్మకము సంపూర్ణమైన నమ్మకం కాదు, కానీ అసంపూర్ణమైనటువంటి నమ్మకమై ఉంది. ప్రభును అప్పగించడం వారు కన్నులారా చూచారు, ప్రభును కొరడాలతో కొట్టడం చూస్తారు, సిలువ వేయటం చూస్తారు, అన్నీ చూస్తారు. కానీ ఆయన మూడో దినాన లేస్తారో అన్నటువంటి మాట దగ్గర వారికి నమ్మకం అనేది కుదరలేదు, నమ్మకం అనేది వారికి రాలేదు.
అయితే ఆదివారమున తెల్లవారుచూ ఉన్నప్పుడు ప్రభు లేచారు లేక ప్రభు లేస్తారో అన్న నమ్మకం శిష్యు ఆ యొక్క స్త్రీలకు లేదు. అయితే కేవలం ఆయన సమాధిలోనే ఉన్నారు అని వారు వెళ్ళారు. కానీ వారు వెళ్ళేటప్పటికీ ఆయన సమాధిలో లేరు, కానీ ఆయన లేచి ఉన్నారు అని చెప్పేసి ఆ వార్త శిష్యులైన వారికి చెప్పబడింది. అయితే ఆ యొక్క స్త్రీలైన వారికి చెప్పబడింది. వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, స్త్రీలను వెళ్ళి శిష్యులకు చెప్పమన్నారు. ఇప్పుడు స్త్రీలు వెళ్ళి శిష్యులకు చెప్పినప్పుడు స్త్రీలు చెప్పినటువంటి ఆ యొక్క మాట శిష్యులు నమ్మవలసి ఉండగా ఆ యొక్క శిష్యులు వారి మాటలు నమ్మలేదు. చూడండి, లూకా ఇరవై నాలుగు పదకొండులో, అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడను కనుక వీరు వారి మాటలు నమ్మలేదు. కనుక వారి వీరి అనే మాటలు ఇక్కడ చూస్తున్నాం. ప్రియులరా, వారు వీరు, వారు ఎవరు అంటే ఆ ముందు వచనంలో ఉంది, వారు ఎవరనగా అని ఉంది. ఎవరు వారు అంటే స్త్రీలు. ప్రియులరా, వీరు అనగా ఎవరంటే శిష్యులు. కనుక ఇప్పుడు స్త్రీలైనటువంటి వారు సమాధి దగ్గరికి వెళ్ళారు. సమాధిలో ప్రభు లేరన్న సంగతిని వారు గ్రహించారు. అయితే ఇప్పుడు ఆ యొక్క స్త్రీలు చూచారు. చూసినటువంటి వారి యొక్క మాటలట చూడని శిష్యులకట ఎలా కనపడుతున్నాయి అంటే వెర్రి మాటలుగా కనపడుతున్నాయి. ప్రియులరా, వెర్రి కనుక నిజానికి లోకంలో వెర్రి వారిని కానీ మనం గమనిస్తే వెర్రి వారి మాటలు ఎవరు నమ్మరు. అయితే స్త్రీలు వెర్రివారా అంటే కాదు, వారు చాలా జ్ఞానము కలిగినటువంటి వారు. ప్రియులరా, నిజానికి ప్రభు యొక్క జన్మ వార్త ఆ కాలంలో దేవదూత చేత దేవుడు చెప్పించగా గొల్లలైన వారు చక్కగా అందరికీ చెప్పారు. ఇప్పుడు ప్రభు పునరుత్థానుడై లేచినటువంటి వార్త దేవదూతే చెప్పింది. అయితే ఆ దేవదూత ఇప్పుడు ఎవరి ద్వారా చెప్పిస్తుందంటే స్త్రీల ద్వారా చెప్పిస్తుంది. కనుక ఇప్పుడు స్త్రీల యొక్క మాటలట వారికి ఎలా కనపడుతున్నాయి అంటే వెర్రి మాటలుగా కనపడుతున్నాయి. అంటే వారి యొక్క మాటల మీద ఏమీ లేదంటే నమ్మకం లేదు.
అయితే ఇప్పుడు మీకు నా మీద నమ్మకం లేదు, నా మాటలు మీరు నమ్మటం లేదు, నేను లేవటం మీరు నమ్మటం లేదు, మీతో నాకేంటి పని అని ప్రభు వారిని వదిలివేయలేదు. ఒకవేళ ప్రభువే కానీ అలా వదిలివేసి ఉంటే ఆయన జన్మం మొదలుకొని మరణం వరకు ఉన్నటువంటి ఆ పనంతా కూడా వ్యర్థమైపోతుందంట. అంటే ఆయన నరుడిగా పుట్టడం వ్యర్థం, ఆయన అద్భుతాలు చేయటం వ్యర్థం, ఆయన సిలువేయబడటం, ఇవన్నీ కూడా వ్యర్థమైపోతాయి. అందుకని ఈ శిష్యులైన వారిలో నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించడానికి దేవుడట ఎన్నో తంటాలు పడుతూ ఉన్నారు. కనుక ప్రియులరా, మరి యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఆ యొక్క మాటను బట్టి చూస్తాను అంటున్నాను, నేనే ఆయన అనుటకు నా చేతులను నా పాదములను చూడండి. అంత మాత్రము ఆయన వదిలివేయలేదు, కానీ నన్ను పట్టి చూడండి. కనుక ఒకటి చూడండి, రెండవది పట్టి చూడండి. చూడటం అనగా కంటితో చేసే పని, పట్టి చూడటం అంటే చేత్తో పట్టుకొని చేసే పని. కనుక ప్రియులరా, నిజానికి ప్రభు పునరుత్థానుడై లేచారు. ఆయన శరీరము మానవ శరీరం కాదు కానీ మహిమ శరీరం. కనుక ఇప్పుడు మహిమా శరీరాన్ని మానవ శరీరం తాకడానికి కానీ దాన్ని పట్టుకోవడానికి కానీ వీల్లేదు. ఆ యొక్క యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో మగ్దలేని మరియా ప్రభువు దగ్గరకు వస్తూ ఉంటే ప్రభు అంటున్నారు, నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కి వెళ్ళలేదు కనుక నన్ను ముట్టుకొనవద్దు అన్నారు. ప్రియులు, దానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళొద్దు. కానీ ఇక్కడ అక్కడ మగ్దలేనే మరియనేమో నన్ను ముట్టవద్దు అన్నారు. కానీ ఇక్కడ శిష్యులైన వారిని ఏమంటున్నారంటే, నన్ను పట్టి చూడండి, కేవలం నన్ను పట్టుకొని చూడండి, ఎందుకంటే నాకున్నట్టుగా మీరు చూస్తున్న ఎముకలను మాంసమును భూతమునకు ఉండవని చెప్పి. ప్రియులరా, భూతాలకట ఎముకలు ఉండవట, మాంసం ఉండదట. కనుక ప్రియులరా, ఇక ఎముక కానీ మాంసము కానీ ఆ భూతానికి ఉండదు. ఒకసారి అలీసమ్మ గారు ఒక మాట చెప్పారండి. మరి వారింటి దగ్గర ఉన్నప్పుడట ఎవరో ఒక భూతం వచ్చిందంట. వచ్చినప్పుడు నువ్వెవరో నువ్వు అని చెప్పేసి పట్టుకుంటేనట అది ఎలా ఉందంటే దూది పింజిలాగా ఉంది, మెత్తగా ఉంది, దూదిలాగా ఉంది అని చెప్పేసి వారు చెప్పారు. కనుక ప్రియులరా, ఎముక కానీ మాంసము కానీ ఏమీ లేదు. కనుక అంటే భూతాలకు ఏముండవంటే ఎముకలు కానీ మాంసాలు కానీ అటు ఏమీ ఉండవు.
కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమ దేహానికి అవన్నీ కూడా ఉన్నాయి. కనుక ప్రియులరా, అందుకనే దేవుడు పట్టి చూడండి అన్నా కానీ వారికట దేవుని మీద ఏం కుదరలేదంటే నమ్మకం కుదరలేదు. కనుక ప్రియులరా, మూడున్నర సంవత్సరాలు వారు ప్రభుతో తిన్నారు, తిరిగారు, వారు కూడా కొన్ని అద్భుతాలు చేశారు ప్రభు చేయించగా. ఎన్ని చేసినటువంటి వారు ఈ యొక్క సమయంలో వారు చెబుతూ ఉన్నటువంటి మాట ఏంటంటే, ప్రభు లేచారు అన్నటువంటి మాటను వారు నమ్మటం లేదు. కనుక ప్రియులరా, నిజానికి మానవులమై ఉన్నటువంటి మనం కూడా ప్రభువుని నమ్మినా ఆయన యొక్క ఏర్పాటు ప్రకారం మనం ముందుకు వెళుతున్నా కొన్ని విషయాల్లో మనకు కూడా ఏముండదంటే నమ్మకం అనేది ఉండదు. నీవే అన్నీ నమ్మిక
మీకా యేసు నాకు నీవేయని నమ్మిక, నీవే మార్గము, నీవే సత్యము, నీవే జీవము, నీవే సర్వంబు, నీవేయని నమ్మిక యేసు నాకు నీవేయని నమ్మిక.
యేసు నాకు. కనుక ప్రియులరా, ఇక్కడ శిష్యుల్లో నమ్మకం అనేది తక్కువైంది. కనుక ఇప్పుడు నమ్మిక కలిగించుకోవడానికి ప్రభు పట్టి చూడండి అన్నారు, ముట్టుకొని చూడండి అన్నారు. నిజానికి పాపాత్ముల యొక్క శరీరాలు పరిశుద్ధుల యొక్క శరీరాలకు తగలకూడదు. అయినా కానీ ప్రభు చెయ్యకూడనివి చెయ్యండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే వారిలో ఇప్పుడు ఏం కలగాలంటే నమ్మకం కలగాలి. ఆ నమ్మకం లేకుండా ఆయన ఆరోహణమే వెళ్ళిపోతే వచ్చిన పని అంతా కూడా వ్యర్థమైపోతాయి. అందుకని ఇప్పుడు దేవుడు నమ్మిక కలిగించడానికి ఆయన పడుచు ఉన్నటువంటి పాటలు అనేవి మనం చూస్తున్నాం. అయితే ఎన్ని చేసినా కానీ వారికి నమ్మకం కలగటం లేదు కనుక ప్రభు చివరిగా అంటున్నారు, మీ యొద్ద ఆహారము ఏమైనా కలదా, మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని అడిగారు. కనుక మీ యొద్ద ఏమైనా ఆహారం ఉందా? కనుక ప్రియులరా, మరి దేవాది దేవుడు ఆహారం యొక్క విషయంలో ఒక ఏర్పాటు చేయటానికి ఆయన తలస్తూ ఉన్నారు.
అయితే అంతకు మునుపు ఆ రొట్టెను విరిచినట్టు మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడైతే శిష్యులట కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చారు. చేపను కాదు, ఏమిచ్చారట? చేప ముక్కనిచ్చారు. కనుక అది ఏమైందట? కాల్చబడింది. కనుక ప్రియులరా, కాల్చుట అనేది శ్రమకే సాదృశ్యంగా మనం గమనిస్తూ ఉన్నాం. కనుక ఈ లోకములో ప్రభు కాల్చబడ్డారు. కనుక ఈ యొక్క లోకములో ప్రభు యొక్క జీవితం ఎలాంటిదంటే కాల్చబడినటువంటి జీవితం. అలాగునే విశ్వాసులమై ఉన్నటువంటి మనము కూడా మన జీవితాల్లో కాల్చబడాలి. కాలకొండనే మేలే మేయగునే
కనకము కొలిమియందు
కనకము కొలిమియందు కాలిన మాస్టు.
కాలిన మస్తు రాలిపోవును కలుగును విలువగు కాంతి. అలాగుననే ఈ లోకమున మానవుడు శ్రమను పొందక దైవా మానవుడెటు కాగలడు.
కనుక ప్రియులరా, విశ్వాసి శ్రమ అనే అగ్నిలో కాలుతూ ఉన్నప్పుడు, కాలుతూ ఉన్నటువంటి ఆ యొక్క విశ్వాసితో కూడా ఎవరు ఉంటారంటే ప్రభు ఉంటారు. ఆ యొక్క దానియేలు గ్రంథంలో షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు మండుచున్నటువంటి మిక్కిలి వేడిమి కలిగిన అగ్నిగుండంలో వారు వేయబడ్డారు. కనుక ఇప్పుడు వారు అగ్నిగుండంలో వేయబడినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టలేదు, కానీ వారితో కూడా ఆయన ఉన్నారు. ప్రియులరా, నిజానికి ఆ అగ్ని వారిని ఏమీ చేయలేకపోయింది. కనుక వారు కాలాలి అని అగ్నిలో వేస్తే ఆ అగ్నినట వారిని కాల్చలేకపోయింది. కనుక అగ్నిలో చెయ్యి పెడితే కాలకుండా ఉంటుందా? ఒకవేళ వేసుకున్నటువంటి వస్త్రమైనా కాలుతుంది. కానీ ఆ యొక్క ముగ్గురు బాలురు యొక్క వస్త్రాలు కానీ వారి యొక్క శరీరాలు కానీ ఏ విధమైనటువంటి అగ్నివాసన కానీ కాలటం కానీ ఏమీ లేదు.
ప్రియులరా, ఎందుకంటే దహించు అగ్ని అయినటువంటి దేవుడు వారితో ఉన్నారు కనుక ఆ శ్రమ వారిని కాల్చలేకపోయింది. మరి మనము నిర్గమకాండం మూడో అధ్యాయంలో కూడా మోషే ఒక పొద కాలు కాల్చబడటం అంటే మండుచుండడం చూస్తాడు. అయితే ఆ పొద మండుతూ ఉంది కానీ అంటే కాల్చ కాల్చబడటం లేదు. అయితే ఎందుకు అది కాలటం లేదు అని చెప్పేసి కనుగొనాలి అని ఈ తట్టున్నటువంటి మోషే ఆ తట్టు వెళ్ళాడు. ఆ తట్టు వెళ్ళినటువంటి మోషేనట దేవుడు పిలిచాడు. ప్రియులరా, మరి ఆ పొద ఇశ్రాయేలీలకు సాదృశ్యమై ఉంది కనుక ఇశ్రాయేలీలను కాల్చాలని, నశింపజేయాలని అనేక రకాలైనటువంటి పన్నాగాలు పన్నాడు పరో. అయితే పరో పన్నినటువంటి ప్రతి పన్నాగము నుండి దేవుడు వారిని విడిపించారు, విమోచించారు. వారు మిక్కిలి విస్తరించి ప్రబలిరి. కనుక ప్రియులరా, ఏ విషయాల్లో నాశనం చేయాలని పరో అనుకున్నాడో, ఆ యొక్క పరో ఏ ఏ విషయాల్లో వారిని అణచాలి అని అనుకున్నాడో, అణచాలి అన్న ఆలోచన పరోకుంటే అభివృద్ధి పరచాలన్న ఆలోచన దేవునికి ఉంది. ప్రియులరా, మానవ ఆలోచనను మించిన ఆలోచన దేవుని ఆలోచన. అయితే మానవ ఆలోచనలు నెరవేరవు, కానీ దేవుని ఆలోచన నెరవేరుతుంది. నిజానికి లోకంలో ఉన్న మనం కూడా చాలా ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాం. అయితే ప్రియులరా, మన ఆలోచన జరగాలని, మన ఆలోచన ప్రకారం సాగాలని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ మన ఆలోచన నెరవేరదు, దేవుని యొక్క ఆలోచనే నెరవేరుతుంది. కనుక ఇక్కడ ఆ యొక్క పరో ఆలోచన నెరవేరలేదు. మండుతూ మాత్రం మండుతుంది కానీ నట అది కాలిపోలేదు. ఒక విధంగా చూస్తే కాలినప్పుడు మంట వస్తుంది, కాలకపోతే మంట రాదు. అంటే ప్రియులరా, ఒక కొవ్వొత్తి ఉంది, అప్పుడప్పుడు క్రొవ్వొత్తి వెలిగించినప్పుడు అది కాలదు, మంట వస్తుందా? మంట రాదు. కనుక అది కాలాలి, ఆ కాలిన కాల్పును బట్టి మంట అనేది వస్తుంది. కానీ ఇక్కడ ఈ పొద కాలటం లేదట, కానీ ఏమవుతుంది? మండుతూ ఉంది. ప్రియులరా, మంట అనేది మానవ ప్రయత్నమై ఉంది. కనుక మంట అనేది మానవ ప్రయత్నం. మానవులు తమ యొక్క ప్రయత్నాన్ని అనుసరించి పరో అని మానవుడు ఇశ్రాయేలీలను కాల్చాలని చెప్పేసి కాలుస్తూ ఉన్నాడు. వెట్టి పనులు, కష్టతరమైనటువంటి పనులు చెప్తున్నాడు.
కానీ ప్రియులరా, దేవుడు కాలకుండా కాపాడుతూ ఉన్నారు. దేవుడట కొనక్కుండా ఆయన ఏం చేస్తూ ఉన్నారంటే కాపాడుతూ ఉన్నారు. అలాగనే ఇక్కడ ఆ యొక్క చేప కూడా ఏమైందంటే కాల్చబడింది. ఇప్పుడు కాల్చబడినటువంటి చేప ముక్కనట ప్రభు తిన్నారు, వారి ఎదుట భుజించను అనే మాట ఇక్కడ రాస్తారు. కనుక ప్రియులరా, మనలో మన మాటగా చెప్పుకోవాలి అంటే లోకములో ఆహారాలు అనేక రకాలుగా ఉంటాయి. మేకలో ఆకుల్ని ఆహారంగా తింటే మనం వాటిని తినగలమా? తినలేము. మనకి చాలా రకరకాలు ఉండాలండి. ఒక రకంతో మనకు సరిపోద్ది అంటారా? చాలదు. అన్నం ఒకటి వండుకుంటే సరిపోద్ది, దానికి జాయింట్ ఏమి ఉండాలి? కూర ఉండాలి. ఒక్కొక్కప్పుడు కూరే కాదు, ఇంకా చాలా వస్తాయి ఉంటాయి. కానీ ప్రియులరా, మానవులమైనటువంటి మనకి ఆహార విషయాల్లో అనేక రకాలైనటువంటి ఏర్పాట్లు ఉండాలి. ఒకటి రెండు రకాలతో మనం సరిపడం. కానీ మిగిలిన జీవరాశి అయితే ఒక విధానంతో అవి ఏమవుతున్నాయి అంటే సరిపెట్టుకుంటూ ఉన్నాయి. మేకలు ఆకులను తిని జీవిస్తాయి, పక్షులు పళ్ళు తిని జీవిస్తాయి. లోకములో ఒక్కొక్క జీవికి ఒక్కొక్క ఆహారాన్ని దేవుడు సిద్ధపరిచారు. ప్రియులరా, మానవుల దగ్గరికి వస్తే ఒకే రకం కాదు, రకరకాల ఆహారాలు. ప్రియులరా, పూర్వపు రకాల కన్నా ఇప్పుడు రకాలు ఎలా ఉన్నాయంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు రకాలు ఎక్కువైనాయి, రోగాలు కూడా ఎక్కువైనాయి. ప్రియులరా, రకాలను బట్టి ఏమొస్తాయి? రోగాలు వస్తాయి. మనుషులకి తెలిసిన ఈ నాలుక రుచిని కోరుకుంటుందండి. కనుక ప్రియులరా, రుచిని కోరుకుని ఈ నాలుక వచ్చే రోగం గురించి ఆలోచించదు, కానీ దేని గురించి ఆలోచించదంటే రుచిని గురించి ఆలోచించదు. కనుక ఈ రకమైనటువంటి రుచి తింటే నా శరీరానికి హానేమో, నా యొక్క శరీరానికి చేటేమో అని ఎవరం కూడా అనుకోం. తీయగా ఉందా లేదా, అనుకూలంగా ఉందా లేదా, తినడానికి బాగుందా లేదా, ఇదే చూస్తాం. కానీ ప్రియులరా, దేవుని యొక్క మాటను పెట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే మనిషి జీర్ణక్రియ అనేది చాలా అవసరం. తిన్నటువంటి ఆహారం జీర్ణం జరగటానికి జీర్ణాశయం అనేది ఉండాలి. కానీ ప్రియులరా, మానవ దేహానికి జీర్ణక్రియ అవసరం, కానీ మహిమ దేహానికి జీర్ణక్రియ అనేది అవసరం లేదు. ఎందుకంటే మనకలాంటి ఆహారం వారికి ఉండదు. కనుక ప్రియులరా, మనకలాంటి ఆహార పదార్థాలు వారికి ఉండవు. కనుక ప్రియులరా, దేవుని యొక్క వాక్యమే వారికి ఏమై ఉందంటే ఆహారమై ఉంది. కనుక ప్రార్థనా గ్రంథంలోనికి మనం వెళితే రాత్రింబగళ్ళు వారు దేవుణ్ణి స్తోత్రం చేస్తుంటారు, స్తుతిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఆ ఆరాధనే వారికి ఏమై ఉందంటే ఆహారమై ఉంది. కనుక ప్రియ వారికి తినడానికి కానీ వారికి ఆహారం సిద్ధపరచుకోవడానికి కానీ ఏ విధమైనటువంటి అవకాశం కూడా వారికి ఉండదు.
కనుక ప్రియులరా, లోకములో ఉన్నటువంటి మానవులకు అనేకమైనటువంటి ఆహారాలు కావాలి. నిజానికి ఎప్పుడు ఒక ఒక విధమైన ఆహారమేనా అనుకుంటాం. ప్రియులరా, ఎవరి ఇంట్లోనైనా రోజు ఒకే కూర ఉండదండి. రోజు రోజుకి ఏం చేస్తారు? కూరలు మారుస్తారు. ఎప్పుడు ఒకటేనా అంటారు. కానీ ప్రియులరా, దేవుని యొక్క ఏర్పాటును బట్టి చూస్తే పరలోకములో అలాంటి ఆహారాలకి అవకాశం అనేది లేదు. ఎందుకంటే అది ఏ దేహం అంటే మహిమ దేహము. అందుకనే యేసు ప్రభు సువార్తలో ఒక మాట అంటారు, మృతులట పునరుత్థానమందు వారు పెండ్లు చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు. ప్రియులరా, వారు పెళ్లి చేసుకోవడం కానీ పెండ్లికి ఇయ్యబడటం ఇవి ఇలాంటివి ఏవి ఉండవు. కనుక పునరుత్థానం అంటే మహిమ శరీరం అనేది వారు కలిగి ఉంటారు. వారి ఏర్పాట్లన్నీ కూడా చాలా మహిమతో నిండి ఉంటాయి. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు మహిమా స్వరూపిగా వారి మధ్య ఉన్నా కానీ మానవ ఆహారాన్ని ఆయన భుజిస్తూ ఉన్నారు. ప్రియులరా, నిజానికి ఇక్కడ ఇది మనం అర్థం చేసుకుని చాలా లోతులోనికి వెళితే కొన్ని విషయాలు మనకి తెలుస్తూ ఉంటాయి. చూడండి, ఆ యొక్క ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయంలో ఆ యొక్క ఎనిమిదవ వచనం, తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనం చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను. ప్రియులరా, మరి మమ్రే దగ్గర ఉన్నటువంటి ఆ సింధూర వనంలో అబ్రహాం అట ఎండవేళ గుడార ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు అట యెహోవా అతనికి కనబడెను. ప్రియులరా, యెహోవా అతనికి కనబడెను అని రాయబడిన తర్వాత ఇంకా ముందుకెళితే అతడు కన్నులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అయితే మొదట కనిపించిన వారు యెహోవా, తర్వాత ఏమని రాస్తున్నారంటే మనుషులు అని రాస్తున్నారు, ముగ్గురు మనుషులు. ప్రియులరా, న్యాయంగా ముగ్గురు దేవుళ్ళు అని రాయాలి, ముగ్గురు దేవుళ్ళు కనిపించారని రాయాలి. అయితే నిజానికి వీరు మనుషులు కాదు. మనుషులు కాని వీరట ఏ ఆకారం ధరించుకున్నారంటే మానవ ఆకారం ధరించుకున్నారు, మానవులుగానే వచ్చారు. అయితే ప్రియుల, వీరు మానవులుగా వచ్చారు గనక మానవులకు అవసరమైనటువంటి ఆహారాన్ని ఇప్పుడు ఆ యొక్క అబ్రహాం ఏం చేశారంటే సిద్ధం చేశారు. వెన్నను పాలను, అమ్మ వెన్న ఉందంట, పాలు ఉన్నాయంట, అంతేకాకుండా దూడ.
కనుక ప్రియులరా, అంటే మాంసాహారాన్ని మంచి సిద్ధం చేశారన్నమాట. అంటే అబ్రహాం గారు సిద్ధం చేసిన ఆహారం నాన్ వెజ్ అన్నమాట. వెజ్ కాదండి, ఏంటి నాన్ వెజ్. పాపం వారికి కూడా నాన్ వెజ్ అయితేనే కానీ ఎక్కదేమో. కనుక ప్రియులరా, ఏది ఏమైనా కానీ దేవుని యొక్క చిత్తాన్ని ఇక్కడ జాగ్రత్తగా పరిశీలన చేస్తే అబ్రహాము గారికి విందును వారు అరగించారు. అయితే వారు మహిమ దేహముతో రాలేదు, కానీ ఏ దేహముతో వచ్చారంటే మానవ దేహంతో వచ్చారు. మీరు ఇంటి దగ్గర చదువుకోండి. మరి ఒక్కొక్క ఈ యొక్క ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయాన్ని మనం పరిశీలన చేసినప్పుడు కొన్ని విషయాలు ఇక్కడ మనకు కనబడుతూ ఉంటాయి. కనుక ప్రియులరా, మరి ఇక్కడ కూడా ఈ యొక్క పంతొమ్మిదవ అధ్యాయంలో లోతు కూడా వారికట ఏం చేస్తారంటే విందు చేయించారు. కనుక ప్రియులరా, విందు చేసినప్పుడు ఆయన యొక్క విందులో ఏం కనపడుతుందంటే పొంగని రొట్టెలు అనేవి కనబడుతూ ఉన్నాయి. కనుక ప్రియులరా, మరి వీరి యొక్క విషయంలో కూడా చూస్తే మరి ఇక్కడ కూడా దూతలు అనే మాట ఉంటుంది, రెండవది మనుష్యులు అనే మాట కూడా ఆ రాయబడి ఉంటుంది. కనుక మరి దూతలుగాను ఆ రెండవది ఏ విధంగా ఉందంటే చూడండి, పంతొమ్మిది పదిహేను, తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి చాలు. కనుక ప్రియులరా, ఇక్కడ ఏమని రాయబడిందంటే తెల్లవారినప్పుడు ఆ దూతలు అని రాస్తారు. ఆ తొమ్మిదో వచనం చూడండి, ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు చాలు. ప్రియులరా, ఇంకా అదే కాదు కానీ అనేక చోట్ల మనుషులు అనే మాట ఉంది, దూతలు అనే మాట కూడా ఉంది. కనుక ప్రియులరా, ఇక్కడ ఆ యొక్క లోతును పట్టుకునే విషయంలో మాత్రం మనుషులని రాశారు కానీ దూతలని రాయలేదు. విందు ఆరగించినప్పుడు మనుష్య రూపంతోనే వారు ఆరగించారు. రెండవది చూస్తే ఆ యొక్క లోతు యొక్క చెయ్యి కానీ లేక ఆ యొక్క ఇద్దరు కుమార్తెల చేతులు కానీ పట్టుకున్నప్పుడు వారు మనుష్య రూపంతోనే పట్టుకున్నారు, దేవదూతల రూపంతో పట్టుకోలేదు. బైబిల్ గ్రంథంలో ఒకే ఒక వ్యక్తిని ముట్టుకున్నారంటే ఆయన ఎవరంటే ఏలియా ఒక్క ఆయన్నే ముట్టుకున్నారు. పేతురు ప్రక్కను తట్టి అని ఉంటుంది, అంటే పడుకున్న ప్లేస్ యొక్క ప్రక్కన తట్టారు కానీ పేతురును మాత్రం ముట్టుకోలేదు. ఇంగ్లీష్ బైబిల్లో బాగా రాస్తారు అది వివరం. కనుక ఏది ఏమైనా కానీ శిష్యులైన వారిని నమ్మించడానికి దేవుడు ఆ యొక్క చేప ముక్కను ఆహారంగా తింటూ ఉన్నారు. అయితే ప్రియులరా, ఆ కాలములో ఉన్నటువంటి శిష్యులు ప్రభు పునరుత్థానుడై లేచారన్న సంగతి నమ్మలేదు. ఈ కాలములో ఉన్నటువంటి మనము ప్రభు యొక్క రెండవ రాకడని ఏం చేయలేకపోతున్నామంటే నమ్మలేకపోతూ ఉన్నాం.
లేచారు అనే నమ్మిక మనకు ఉంది, కానీ లేచినటువంటి ఆయన మరలా వస్తారన్న నమ్మకం మనకి లేదు. కనుక మనము నమ్మడానికి కూడా దేవుడు ఒక అవకాశాన్ని మనకి ఇచ్చినటువంటి వారై ఉన్నారు. కనుక దేవుని యొక్క విషయాలను మనం నమ్మి ఆయన యొక్క ఆశీర్వాదం పొందే ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక.